ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. శని ప్రభావం ఏ ఏ రాసుల వారికి ఉంది? ఇప్పుడు ప్రస్తుతం మనం ఎక్కడ ఏ ఏ రాసుల వారికి ఈ 2025 నుంచి శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏలినాటి శని ఇది 3 రాసులకు ఉంటుంది. కుంభరాశి, మీనరాశి, అలాగే మేషరాశి. ఈ 3 రాసుల వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే అష్టమ శని సింహరాశి వారికి అష్టమ శని ఉంది. అర్ధాష్టమ శని ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది. అన్నిటికన్నా ప్రమాదకరమైంది అష్టమ శని ప్రభావం అంటారు. అష్టమ శనిలో ఏం జరుగుతాయి అంటే కొద్దిగా ప్రమాదాలు జరుగుతాయి, కొద్దిగా యాక్సిడెంట్లు ఇట్లాంటి సూచనలు ఉంటాయి. అలాగే అనవసరమైన వాటిల్లోకి వెళ్ళి ఎక్కువగా ఇరుక్కుంటూ ఉంటారు. ఇది అష్టమ శని ప్రభావం. ఏలినాటి శని ప్రభావం వల్ల పనులు ఆలస్యం అవటం, ఏదో ఒక రకంగా హాస్పిటల్కి వెళ్ళి రావడం, వ్యాధులకి గురి కావటం, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఏలినాటి శని ప్రభావాలు ఒక విపత్కర పరిస్థితులే క్రియేట్ చేస్తూ ఉంటాయి. అర్ధాష్టమ శని చిన్న చిన్న అడ్డంకులు, చిన్న చిన్న బ్రేక్స్ వేయడాలు, ఒక్కోసారి ఉద్యోగం పోయి మళ్ళీ రావడాలు, మధ్యలో గ్యాప్స్ రావడాలు ఇటువంటివి జరుగుతుంటాయి. సాధారణంగా శని ప్రభావం అనేది పనుల్ని ఆలస్యం చేయటం, పనుల్ని డిలే చేయటం, కొద్దిసేపు వెయిట్ చేయించి పనులు అవ్వటం ఉంటుంది. అది మనిషి జీవితంలో ఎలా ప్రభావం చూపుతుంది నిత్య జీవితంలో అంటే, మనిషికి తెలియకుండానే ఒక బద్ధకం పెరుగుతుంది. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, చూద్దాంలే, అబ్బా ఈరోజు నీరసంగా ఉంది, బద్ధకంగా ఉంది, ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి. ఉదయాన్నే నిద్ర లేవాలంటే కష్టంగా ఉంటుంది, ఏదైనా పని చేయాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని ఉన్నా, ఏదైనా శని ప్రభావం నెగిటివ్గా ఉన్నా ఇటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. అలాగే జాతకంలో శని మహాదశ జరుగుతున్నా, నీచ శని ఉన్నా ఇటువంటి ఫలితాలే జరుగుతూ ఉంటాయి. వాయిదా పద్ధతులు, పోస్ట్ పోన్మెంట్లు, ఒకసారి వెళ్తే క్లియర్ కాకపోవడాలు వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా మనం చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి అనుకున్నప్పుడు శివారాధన అనేది చాలా అత్యున్నతమైనది. శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి పంచామృతాలు కానీ లేదా జలం కానీ నీరు తీసుకొని శివలింగం మీద అభిషేకం చేస్తూ ఉంటే చాలా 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 అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇది కాకుండా ఇంకా చెప్పాలి అనుకుంటే, ఇంకా అద్భుతంగా జరగాలి అనుకుంటే నువ్వుల పదార్థాలని, నువ్వుల నూనెని ఇంట్లో ఉపయోగించుకుంటూ ఉంటూ ఉంటే చాలా బాగుంటుంది. వంటల రూపంలో, ఆహార రూపంలో నువ్వుల పదార్థాలని స్వీకరిస్తూ ఉంటే సరిపోతూ ఉంటుంది. అయితే ఇంకా ఏం చేయాలి అనుకుంటే ఓం శం శనైశ్చరాయ నమః, ఓం శం శనైశ్చరాయ నమః. చాలామంది శనీశ్వరుడు అంటారు, శనైశ్చరుడు. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు చేయగలిగితే మంచిది. రోజుకి ఒక అర్ధగంట తగ్గకుండా చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా ఉత్తమమైంది. ఇది కూడా చాలా సత్ఫలితాన్ని వస్తూ ఉంటుంది. అలాగే శనివారాలు అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె ఒంటికి పట్టించి కొంతసేపు ఉంచి అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. వారికి కూడా సత్ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే సేవపరంగా ఏం చేయాలి అంటే ఎవరైనా వికలాంగులు కనిపిస్తే వారికి అన్నదానం కానీ ధన సహాయం కానీ చేయటం చాలా ఉత్తమం. ఇంకా వస్త్రదానం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు శని భగవానుడి దోషానికి నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది. అలాగే శ్రామికులు అంటే లోయెస్ట్ ఆఫ్ the lowest, ఇప్పుడు డ్రైనేజీ క్లీన్ చేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే బాత్రూములు క్లీన్ చేసే వాళ్ళు కావచ్చు, మనకి సిటీల్లో ఇప్పుడు చూసుకుంటే ఈ వీధులు చిమ్మేవారికి కావచ్చు, ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటే శని నుంచి విముక్తి పొందుతూ ఉంటాం. ఇవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తుంటే ఇవి జీవన విధానంలో భాగమైపోవాలి. లేదా హనుమాన్ చాలీసాని నిత్యం 3 సార్లు పఠించుకుంటూ ముందుకు వెళ్తుంటే చాలా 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 అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. దోషాలు ఇస్తాడు, ఏదో పాపాలు చేసేస్తాడు, ఏదో ఇబ్బందులు కలిగిస్తాడు, ఏదో మైనస్లు చేసేస్తాడు, ఇట్లాంటి ఫలితాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. కానీ శని కర్మఫలదాత, అంటే మన కర్మల్ని మనకే ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కంప్యూటర్లో ఇన్పుట్ ఇచ్చాం, ఇన్పుట్ ఏదైతే ఉందో అవుట్పుట్ అదే వస్తుంది. మనం ఇచ్చిన డేటా ఆధారంగానే అవుట్పుట్ వస్తుంది.
అవుట్పుట్ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చిందని మనం బాధపడితే లాభం లేదు. మన ఇన్పుట్ కరెక్ట్గా ఉంటే అవుట్పుట్ కరెక్ట్గా ఉంటుంది. అలాగే జాతకపరమైనటువంటి విషయాల్లో శని భగవానుడు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాడంటే నువ్వు అనేక రకాలుగా చాలామందిని ఇబ్బందులు పెట్టావని, అనేక ఇబ్బందులు కలిగించావని, అనేక రకాలైనటువంటి పరిస్థితులు క్రియేట్ అయ్యాయని, వారికి మానసికంగాను శారీరకంగాను ఒత్తిడి కలిగించేటట్టు చేశావని అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి పైన చెప్పినటువంటి రెమెడీస్ని, పైన చెప్పినటువంటి వాటిని నువ్వు బాగా పాటిస్తూ 10 మందికి హెల్ప్ చేస్తూ వారిని ఆనందంగా ఉంచుకుంటూ మీరు ఆనందంగా ఉంటూ ఉంటే శని భగవానుడి దోషం మీ మీద చూపకుండా ఉంటుంది. నీ కింద పనిచేసే వాళ్ళకి కానివ్వండి, నీ తోటి పనిచేసే వాళ్ళకి కానివ్వండి, శ్రామిక వర్గానికి కానివ్వండి, అలాగే మనకి వాళ్ళందరికీ నువ్వు హెల్ప్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా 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 అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు.